హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు అయితే మా పాప బర్త్డే వీడియో అయితే మీతో షేర్ చేసుకోవాలని చెప్పి వీడియో అయితే పెడుతున్నాను. అయితే పాపకైతే రెండు డ్రెస్సులు కుట్టానని అన్నాను కదా, ఇంకా వీడియోస్ అయితే క్లారిటీగా మీకు చెప్దామని చెప్పేసి వీడియో అయితే చేస్తున్నాను. చూడండి, ఇదైతే ఫస్ట్ డ్రెస్సు, మా అత్తయ్య చీరతో చేశానన్నమాట. ఇంకా మేమైతే కేక్ తీసుకురావడానికి వెళ్తున్నామని చెప్పి తండ్రి కూతురు అయితే రెడీ అయ్యారు. సినిమా ప్లానింగ్ చేసుకున్నారనమాట. ఇంకా నన్ను తీసుకెళ్ళరా అని చెప్తే ఇంకా తీసుకెళ్తాను రా అని చెప్పి అన్నారు. ఇంకా నేనైతే వీళ్ళతో అయితే రెడీ అయిపోయాను అనమాట. ఇంకా మా పాప అయితే నేను తీసుకుపోవడమే ఎక్కువ, రా తొందరగా వీడియో తీసుకుంటున్నాను అని కోప్పడుతుంది. మీరే వినండి. బాగుందని
రానిచ్చుడే.
కొట్టుకోరి, మంచిగా ఉంది, వీడియో తీస్తా. హనీ కొట్టుకోరి.
మాట్లాడి ఉన్నది గిట్ట పోతుంది.
ఇంకా అలా వెళ్ళైతే మేమైతే కేక్ తీసుకొని అలా హనీని కొంచెం రెస్టారెంట్కి తీసుకువెళ్ళి తినిపించుకొని తీసుకొచ్చాము. ఆ వీడియోస్ ఏమీ తీయలేదు, చెప్పాను కదా బయట వీడియోస్ తీయాలంటే నాకు కొంచెం భయం అనమాట. అందుకోసం ఇంకా వీడియోస్ అయితే ఏం తీయలేదు. నేను హనీకి డిజైన్ చేసిన సెకండ్ డ్రెస్ అనమాట ఇది. ఇది వచ్చేసి క్లాత్ తీసుకున్నాను. క్లాత్ తీసుకొని లెహంగా బ్లౌజ్ కుట్టి దానికి అపోజిట్ కలర్లో ఇంకా చున్నీ అయితే తీసుకున్నాను అనమాట. ఈ విధంగా ఇది మీషోలో తీసుకున్నాను చున్నీ. క్లాత్ వచ్చేసి ఊర్లోనే తీసుకున్నాను. ఈ డ్రెస్ యొక్క కటింగ్ స్టిచ్చింగ్ వీడియో అయితే నెక్స్ట్ మన టైలరింగ్ ఛానల్స్లో అయితే పోస్ట్ చేస్తాను, ఓకేనా? ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కామెంట్ అయితే చేయండి. ఇంకా ఫొటోస్ దింపుతున్నాను అనుకొని వీడియో తీస్తున్నానని తెలియక ఏమో ఫోజులు అయితే ఇస్తుంది మా హనీ. బాగా దిగుతుందండి, ఫోటోజెనిక్ ఫేస్ మా పాపది, బాగా దిగుతుంది ఫొటోస్ మాత్రం చాలా బాగా వస్తాయి కూడా. డ్రెస్ ఎలా ఉందనేది అయితే కామెంట్ చేయండి. తన ఫ్రెండ్స్ని అయితే చాలామందిని పిలుచుకుంది. ఈ వీడియోస్ అన్నీ వేరే వాళ్ళ సెల్లులు, అంటే మా మరిదిని ఫోన్ నుంచి లేకపోతే మా ఆయన ఫోన్ నుంచి నేను కలెక్ట్ చేసుకొని వీడియో అయితే ఇలా ఎడిట్ చేస్తున్నాను. అడ్డంగా పెట్టి తీయలేదు, వాళ్ళు నిలువుగా పెట్టి తీశారు. ఇంకా నేను కూడా నిలువులోనే ఎడిట్ చేస్తున్నాను. వీడియో ఎలా వచ్చింది అనేది అయితే కామెంట్ చేయండి. ఇంకా మా అత్తమ్మ మామయ్య వీళ్ళిద్దరూ, ఏదో ఒక తెలియని లోటు, నానైతే లేడు ఈసారి బర్త్డేకి. ప్రతి ఇయర్ అమ్మ నాన్న కలిసి కేక్ అయితే తినిపించేవాళ్ళు. ఈసారి అయితే బాపు లేడు, మస్తు బాధ అనిపించింది. నా అమ్మ కూడా కొంచెం బాధపడ్డదనమాట. ఎందుకంటే కేక్ కటింగ్ అనగానే ఫోన్ చేయగానే హన్ అంటే చాలా ఇష్టం గౌతమ్ కంటే కూడా. ఎమ్మటే వచ్చేవాడు బాపు. ఇంకా బాబు అయితే లేడు, చాలా బాధ అనిపించింది. ఇంకా హ్యాపీ మూమెంట్ కాబట్టి ఇంకా ఏం చెప్పుకోలేను ఆ లోటునైతే.
హనీ అయితే రెడీ అయి ఉంది. ఇంకా ఏమైతే మా మామయ్య వాళ్ళ అమ్మ అనమాట, మా ఆయన వాళ్ళ నానమ్మ అందరు వచ్చి రెడీగా ఉన్నారు. అమ్మ రాలేదు, అమ్మ కోసం వెయిటింగ్ అనమాట. ఈలోపు కరెంట్ అయితే పోయింది. ఇంకా పవర్ పోయి వచ్చేదాకా వెయిట్ అయితే చేసినాము. హనీని అయితే నేనేం రెడీ చేయనండి, జస్ట్ డ్రెస్ అయితే వేస్తాను. ఇంకా ఆమె ఫేస్కి పౌడర్ కానీ బొట్టు కానీ ఆమె పెట్టుకుంటుంది అనమాట. హెయిర్ స్టైల్ చేసి వదిలిపెట్టాను. కరెంట్ పోయింది. ఈలోపు వాళ్ళ బాబాయ్తోని ఆటలాడుతుంది చూడండి. పవర్ అయితే పోయింది.
హనీ బర్త్డే ఫంక్షన్ చేద్దామని మేము రెడీగా ఉంటే కరెంట్ అయితే పోయింది ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్.
లైట్ పెట్టు మధు, లైట్ పెట్టు రాదు. హనీ అయితే రెడీ అయ్యింది ఫ్రెండ్స్. అను ఫ్రెండ్స్, అను ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, మీ ఇద్దరు మా ఫ్రెండ్స్.
హనీ డ్రెస్ చూపి, మన వాళ్ళందరికీ డ్రెస్ చూపి,
చూడండి,
ఎలా ఉంది నా డ్రెస్.
బాగుంది.
హనీ అవుట్ఫిట్ అయితే నేనే డ్రెస్ డిజైన్ చేసిన, ఎట్లా ఉందనేది కామెంట్ అయితే చేయండి, ఓకేనా?
నేను వస్తా. చూడుర్రి చూడుర్రి.
Happy birthday to you.
Ready అవడం అయితే ఆమె రెడీ అయింది. ఒక జడ ఒక నేను వేసిన. పిల్లలు పెరుగుతుంటే మనం రెడీ చేస్తే కూడా ఇష్టపడండి. మా హనీ అందులో
మమ్మీ రీల్స్ చేస్తా ఒకసారి నువ్వు వీడియో తీసుకో అని చెప్పింది. ఇంకా తర్వాత అందరిని చూస్తే సిగ్గు అవుతుంది అనమాట.
అదొకటి కొనుక్కొచ్చుకుంది సారీ.
కెమెరా ఆన్ చేయకముందే చూడండి ఆమెకు ఆమె
దాంట్లో లీడర్ గిట్ట నచ్చింది.
లీడర్ నెంబర్
పాట పాడుకొని డ్యాన్స్ వేస్తుంది. వీడియో ఎప్పుడైతే ఫోన్ పెట్టానో ఇంకా అది ఆపుతుంది అనమాట. చూడండి బాగా వేస్తుంది, కానీ ఫోన్ పెట్టంగానే ఇంకా ఆగిపోద్ది అనమాట. అంతా కొంచెం సిగ్గు అనిపిస్తుంది కావచ్చు. ఇంకా చూడండి వాళ్ళ బాబాయ్ ఆమె అయితే ఆటలు ఆడుతున్నారు. వాళ్ళ బాబాయికి పిల్లలంటే చాలా ఇష్టం అనమాట. ఇంకో ఇట్లయితే ఆడుతున్నారు. మా ఆయన అయితే రెడీ అయి కూర్చున్నాడు. మేమందరం కూడా రెడీ అయి కూర్చున్నాము. హనీ వాళ్ళ ఫ్రెండ్స్ అందరు వచ్చిర్రు. కేక్ అయితే మా ఆయన అయితే తెచ్చి పెట్టిండు. ఈలోపే అమ్మ కూడా వచ్చింది. బర్త్డే ఫంక్షన్ ఎలా జరిగింది అనేది అయితే ఇప్పుడు చూపిస్తాను మీకు. కేక్ ఓపెన్ చేస్తుంది.
Happy birthday.
Video తీ మధు, నేను యూట్యూబ్లో పెట్టుకుంటా. నీ ఫోన్లో తీసినా ఏం లేదు, ఎట్లనైనా నాకు పంపి. కేక్ is open చేస్తుంది హనీ is super.
దాని మీద హ్యాపీ బర్త్డే అని రాయలేదు, మళ్ళీ అది డిజైన్ పోతుంది అని రాయలేదు, పేరు ఒకటి రాసి ఇది ఇచ్చిర్రు అందుకే.
Wow super.
ఎక్కడ ఉంది కానీ
నా లెక్కనే ఉంటుంది. ఇది పెట్టు, అదే పెట్టు, ఈడ పెట్టు, ఈడ పెట్టు.
ఏ దర్శనం పేరేది?
ఇగోది.
ఆ సబ్బు కలర్దా?
సబ్బు కలర్ది డిజైన్ పోద్దని
కేక్ మీద పెట్టొద్దు క్యాంటీన్.
కొంచెం వంకర పెడితే స్పార్కిల్స్ దాని మీద పడవు.
ఏ ఏ అని అది ఎట్లుందో
చేస్తున్నాను.
Birthday to you. అంతేరా?
నాకు.
కట్ చేద్దామరా?
మళ్ళీ కరెంట్ పోగలను.
కౌంట్ చేద్దామని చూసుకుంది.
ఇది నోట్స్ ఏది? ఇదేనా?
అదే ఒక పేజ్ చింపడమా పెట్టడమా? వాడు క్రాసే పెడుతుండు.
ఓ శివుడు ముక్కు పని చేసిందా? శివుడు ముక్కు.
ఒక్కగానే మధ్యలోనే పెట్టేది అది.
ఒత్తి లేదట్టుందిగా.
ఒత్తి ఉండదు.
సంచరణం.
Happy
చాలా మంది వచ్చారు. అందరినీ తీ, అందరినీ తీ, అందరినీ తీ. మధు ఇట్రా. ఇట్రా మధు. Happy birthday to you. మళ్ళీ చెప్పుర్రా, వీడియోలో పడతారు.
అని happy birthday to you.
కొట్టుర్రా.
చిన్న పీస్, చిన్న కట్ చేయి, చిన్న కట్ చేయి. అల్లం ఇంకోటి కట్ చేయి.
ఇది చూడు గౌతమ్.
ఆ టాట చూడు, పిన్నిని చూడు.
ఏ పియ్య.
వానికి ఇలా కొత్తగా టీ షర్ట్లు షార్ట్లు తెచ్చినాము. ఉండని అదే కొంచెమే ఉందిలే, కొంచెమే ఉందిలే, ఫోటోలలో అంత మాత్రం ఉండాలి.
అయ్యి అయ్యి అయ్యి.
ఫోటోలు ఏం కావాలి? ఏంటి వాళ్ళకి?
ఏం కాదులే, బర్త్డేలో కూసుకోక ఏం చేస్తారు, వాళ్ళకే తెలుసు.
కట్ చేయి.
తమ్మునికి పెట్టు, తమ్మునికి పెట్టు. వన్ నోట్లో ఎంత పెట్టాలంటే పడుతుంది మళ్ళా.
వస్తారు కదా, దా, దా, దా. రా రా రే. వస్తారు.
మమ్మీ ఏడుకో పోతుంది.
పోదురా, పోదురా.
తీసుకొని పోదురా రీ.
మమ్మీ రాలేదు, మేము జరుగుతున్నాము.
ఇటు అటు ఇటు.
ఇది చూడు. ఎక్కడ నాలుగు ఉన్నాయి.
పెట్టు, అమ్మ.
ఫోటో దింపు మధు, మధు ఫోటో దింపు మధు. ఈడ ఉండు, నేను వస్తా ఎమ్మటే.
ముక్క కట్ చేయి.
పక్క జరిగి మీరు అందరూ.
డాడీకి పెట్టవా ఒక పీసు?
పెట్టు, పెట్టు, ఇంకేముంది?
మధు ఒక ఫోటో దింపాలా డాడీకి
అరే అడుగు సార్.
కొంచెం కొంచెం పిల్లరి, అప్పుడే తింటున్నాను.
దగ్గొస్తుంది, దగ్గొస్తుంది.
కొద్ది కొద్దిగా బ్రెడ్ ముక్కలు కట్ చేసి పెట్టింది, పెట్టు. ఇటు రా రే.
కొంచెం పెట్టు.
తినిపించు ఏందక్క, షోకు చాలు, షోకు చాలు. తాతయ్య ఇద్దరు ఇద్దరు పడుతున్నారు నార్మల్గా, ఇద్దరు ఇద్దరు కలిసి దిగురు బాబు.
ఉయ్యాలనుకుంటూ.
చూడు.
అరే ఈరోజు కచ్చి.
దారా అమ్మ. పెడతానికి ఏముంది?
దా, ఏం కాదు.
కేక్ పెడతానికి ఏమైంది? వామ్మో, పెద్ద కట్టెగా డిజైన్ డిజైన్ దాచిపెట్టి దాచిపెట్టి ఇస్తుంది కదా.
దాతమ్మ పెడతా.
ఇంకా పెట్టు.
దాని ఇస్తుందారా?
పైసలు గీసలు ఏమవుతుంది కానీ ఆగు నాయమ్మ తాతమ్మ రాము.
ఆగి ఒక నిమిషం ఆగు.
జరగమ్మా బుజ్జి తల్లి.
జరిగింది.
వీడియో
ఇగో పెట్టు.
అమ్మమ్మకు పెట్టు. పెట్టు, పెట్టు.
అట్లయితే అది చూపి.
దానా పెట్టురా.
కొద్ది కట్ చేయి.
ఏ పోకు, రెండు నిమిషాలు.
ఉండ్రి, ఇక అయిపోయింది.
చూడు.
ఇటు.
తోలేస్తాలే, గౌతమ్ తోలేస్తాడు.
ఎవరు పిలుస్తున్నారు?
నేను తోలేస్తా, ఉండర్రా.
ఆన్ చేసినావా వీడియో కాల్?
ఆగు రేయ్.
ఏ నీకు ఫస్ట్ ఏ బెదులుగా
కింద అటువైపు పోరా.
కౌంటర్ నీదా?
రా పెద్దమ్మ.
కౌంటర్ బాక్స్ ఆడబెట్టినా అది.
తమ్మ పెద్దమ్మ పోయినారా?
అది నువ్వు పట్టుక.
కొద్దిగా పెట్టద్దమ్మా. ఏ.
కింద పట్టి.
మడుచుకున్నా బాగుంది.
అరే మీ అందరూ ఒక కేక్ పెట్టకురా రే.
అరే పిల్లలు రా, మీరు రారా, పిల్లలు రారా.
జరిగి.
వా పెద్దమ్మ, పెద్దమ్మ వస్తా.
కేక్.
ఏ పిలిచినావా అత్తమ్మా?
నేను మళ్ళా పోతే వచ్చిపోయిందంటగా.
అప్పు ఫస్టే వచ్చిపోయింది.
నా కోసం ఆగిందా మళ్ళా.
మా గౌతమ్ ఈ లోపల.
పోరా.
2, 3, 4.
ఏయ్ అడు.
సైన్యం అంతా రారా.
ఏయ్.
ఒక్కలే పడుతుందిలే, ఒక్కలే పెడుతుందా?
ఒక్క నిలబడతా.
రారా పౌలు, ఇటు పోరా.
ఒకరాంటి పెడతా.
వీడియో తీరా, వీడియో తీరా. Happy birthday to you Anithalli.
Okay okay.
3-4 days నుంచి వీడియోస్ పెట్టకపోవడానికి కారణం అయితే ఇదే అనమాట. కాలైతే కొంచెం మలసకపోయింది, నడవడానికి అస్సలు రావట్లేదు. పెడలు తొక్కేది అంటే మిషన్ దగ్గర తొక్కే కాలే కుడి కాలే మలుచుకుపోయింది. మెట్ల మించి దిగుతుంటే అసలు అది స్పాట్లో ఎట్లా జరిగింది అనేది కూడా ఒక రెప్పపాటు క్షణంలో జరిగిపోయింది అనమాట. కొంచెం వాపు అయితే వచ్చింది, కొంచెం రెస్ట్ తీసుకోమన్నాడు డాక్టరు. ఫ్రాక్చర్ అయితే ఏం కాలేదు కానీ కొంచెం బెనికిందనమాట. ఇంకా అందుకని నేనైతే టైలరింగ్ వీడియోస్ అయితే కొంచెం గ్యాప్ ఇచ్చాను. బ్లౌజులు కూడా కొంచెం పట్టుకోవట్లేను, ఒక 3-4 డేస్ రెస్ట్ తీసుకోవాలని చెప్పి అర్జెంటు కానివి అయితే పట్టుకుంటున్నాను అనమాట. మా హనీ బర్త్డే అయితే ఈ విధంగా జరిగింది. ఎలా ఉంది అనేది కామెంట్ అయితే చేయండి. వీలైనంత వరకు రేపటి నుంచి వ్లాగ్స్ పోస్ట్ చేద్దామని అనుకుంటున్నా, ఎందుకంటే మిషన్ పెట్టట్లేను కదా, ఎలా ఉంటుంది అనేది కామెంట్ చేయండి.